Praise lord. ప్రభు యేసుక్రీస్తు వారి నామం పేరిట మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాది వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. బైబిల్లో చక్కటి మాటను మనం చూస్తూ ఉంటామండి. బ్రతక గోరువాడు ఎవడైనా ఉన్నాడా? అనేక దినములు మేలు నొందుచు బ్రతక గోరువాడు ఎవడైనా ఉన్నాడా? కపటమైనటువంటి మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకోమని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా ప్రతి వారి నోట రకరకాలైనటువంటి అబద్ధాలు, మోసపు మాటలు, ఇతర వ్యక్తుల్ని అవసరాలకి వాడుకునేటువంటి తత్వం ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంది. చాలామంది మాటలు ఎలా ఉంటాయంటే చాలా ఏదో నిజంగా మన మేలు కోరే వచ్చారు, ఏదో నిజంగా మన సహాయం కొరకే వచ్చారు అన్నట్టుంటది. కానీ దాని వెనక వారు మనల్ని వాడుకుంటున్నారు, దాని వెనక వాళ్ళు మనకున్నటువంటి తలాంతుని యూటిలైజ్ చేసుకుంటున్నారన్న సంగతి మనం గమనించలేం. కొన్ని దినాలు గడిచిన తర్వాత ఆ మోసం, ఆ మోసపు మాటలు, ఆ వైఖరి మనకు తెలిసి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇలా చాలామంది జీవితాల్లో చాలామంది మనుషులు ఎదురవుతూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే మరి నమ్మిపుచ్చడానికి రకరకాలైనటువంటి మాటలు చెప్తూ ఉంటారు. కొంతమంది ఏమో అవసరానికి తగినట్టుగా వాడుకోవటానికి రకరకాలైనటువంటి మాటలు చెప్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఎక్కువ శాతం బయట మనం చూస్తుంది అదే. నాకు కూడా ఈ మధ్య ఒక సహోదరుడు ఫోన్ చేశాడు ఒక పని నిమిత్తం. అన్న ఇట్లా సంగతి, ఇది మీరైతేనే చేయగలరు, ఇది మీ వల్ల అయితేనే ఇది అని అన్నప్పుడు నా మనసు ఎలాంటిది అంటే, ఎవరు ఎలాంటి వాళ్ళైనా, ఎవరు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా మనకి చేతనైనది, మనం చేయగలిగినది ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఆ క్రమంలో నేను మరి ఆ సహోదరుడు కొరకు మరి నేను చాలా ప్రయాసపడ్డాను. చాలా తను అడిగిన దాని కొరకు, తన కోరిక నెరవేర్చడం కొరకు నేను చాలా ప్రయాసపడ్డాను. అయితే మరి అది దైవ చిత్తానుసారం కాదు అని తేలిన తర్వాత, అది అవ్వదని తెలిసిన తర్వాత ఇంకా మరలా ఎప్పుడూ కూడా ఆ వ్యక్తులు ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అని మరలా ఎన్నడూ నాతో మాట్లాడింది లేదు, నన్ను అడిగింది లేదు. అయితే దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, మనుషులు ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే ఎవరితో ఎంత అవసరమో అంతవరకే, అవసరం తీరిపోయిన తర్వాత ఎవరిని పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేరు. అవసరాన్ని బట్టి స్నేహాలు చేస్తూ ఉంటారు. నీతో ఏదన్నా అవసరం ఉందంటే నీతో స్నేహం చేస్తారు. సో ఇవి కొద్ది కాలం తర్వాత తెలిసినాక మనకు బాధ అనిపిస్తుంది. అయితే ఒకటే మాట వాక్యం చెప్తుంది, బ్రతకగోరాలని ఆశ ఉందా? అనేక దినములు క్షేమంగా దీవెనకరమైనటువంటి రోజులు చూస్తూ ఉండాలని ఉందా? కపటంగా ఉండకు, మోసంగా ఉండకు, నీతిగా ఉండు, యథార్థంగా ఉండు. చాలా పర్యాయాలు చెప్తా ఉంటాను, క్రైస్తవుడా నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు.
నువ్వేది చెప్పావో అది ముమ్మాటికి వాస్తవమై ఉండాలి. వాస్తవం లేనటువంటి నీ జీవితంలో ఒకసారి నమ్మకం కోల్పోయిన తర్వాత, ఒకసారి నువ్వు అబద్ధం అని తెలిసిన తర్వాత మళ్ళెన్నడూ కూడా నిన్ను నమ్మడానికి ఎవ్వరూ ప్రయత్నం చేయరు, ముందుకు రారు. సో తద్వారా ఈ విషయాన్ని తెలుసుకుంటూ ఈ మాటలు వింటున్నటువంటి మనం మనం కూడా జాగ్రత్త పడటానికి ప్రయత్నం చేద్దాం. May God bless you.